క్రైస్తవ సంఘం ఎదుగుదల. శ్రమలు సంఘాన్ని మరింత బలోపేతం చేశాయి మరియు క్రైస్తవ విశ్వాసం వ్యాపించడానికి సహాయపడ్డాయి. ఈ కాలంలో క్రైస్తవులు తమ విశ్వాసం కోసం ఎంతో భయపడ్డారు. కానీ వారు దేవునిపై విశ్వాసం ఉంచి ముందుకు సాగారు. ఆదిమ క్రైస్తవ సంఘం చాలా రకాలైనటువంటి సవాళ్లను ఎదుర్కొన్నారు. యేసుక్రీస్తు ప్రభుపై వారు ఉంచిన విశ్వాసం ఏమాత్రం కోల్పోనివ్వక అంతర్గతంగా, బాహ్యంగా వారు శ్రమల అనుభవాలను రుచి చూచారు. ఎన్నో పోరాటాలను అనుభవించారు. మత విద్వేషాన్ని బట్టి వారు హింసించబడటం, పీడించబడటం జరిగింది. రోమన్లు వారి సిద్ధాంతాలు, ఆచరణలలో వ్యత్యాసాలు ఉండడం వలన పేదరికాన్ని, జాతి వివక్షతల కారణంగా ఆదిమ సంఘాన్ని హింసించారు. ఈ విధమైన హింసలు పొందుట ద్వారా ఆదిమ సంఘం వారి విశ్వాసము పరీక్షకు పెట్టబడినది. ఆదిమ సంఘం మనుగడకు, అభివృద్ధికి ఈ శ్రమలు తోడ్పడినవి.